ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. లేనెరుకను ఎరుకనియన లేనెరుకెట్లాయనిన లెస్సగా వినుమా. లేని మృగజలము వంద్యాసూనులు గల్లి గుండి వెతకి చూడలేనట్లు ఈ లేనెరుక యాడలేదేట్లు. స్థాను పురుషుడు శశి విషాన గగన ప్రాసు నామూనారుని స్వప్నానందామి వేతకి చూడులేనట్లు. ఈ లేనెరుక యాడలేదేట్లు. నాయనా శిష్య, లేని ఎరుకను ఎరుకయని ఎటులా చెప్పవచ్చునో చెప్పెదా వినుము. వాస్తవముగా ఎండమావులలో జలము లేకపోయినను మరుమరే చీకా జలమని పేరు వచ్చినది. గొడ్రాలికి బిడ్డ లేకపోయినను గొడ్రాలి బిడ్డ అని పేరు వచ్చినది. దారువునందు పురుషుడు లేకపోయినను దారు పురుషుడని పేరు వచ్చినది. ఆకాశమునందు పుష్పము లేకపోయినను ఆకాశ పుష్పమని పేరు వచ్చినది. మనుజుల స్వప్నానందము లేకపోయినను స్వప్నానందమని పేరు వచ్చినది. వీటిని విచారించి చూడగా ఇవి అన్నీయో అబద్ధములని చెప్పబడుచున్నవి. బట్టబయలందు మూలము లేని ఎరుక లేకపోయినను ఆ ఎరుకకే ఆ ఎరుకలోని నామరూప నటనలో తోచుచున్నవి. దీని మూలము విచారించినచో ఎరుక ఎచ్చటను నిలువక మటుమాయమైపోవుచున్నది. ఈ లేని ఎరుకను ఎరుకయని ఎటులా చెప్పవచ్చునో చెప్పెద వినుము. వాస్తవముగా ఎండమావులలో జలమనేది లేదు. అయినా ఎండమావులో జలమనేది లేకపోయినప్పటికీ కూడా ఎండమావులో జలమని పేరు అనేది ఒకటి వచ్చిందనమాట.
అక్కడ జలం లేదు, అయినప్పటికీ కూడా ఎండమావులలో జలం అని పేరు ఏ విధంగా వచ్చిందో అదేవిధంగా ఈ ఎరుకనేది ఎక్కడ కూడా లేకపోయినప్పటికీ కూడా ఈ ఎరుక ఉన్నట్లుగా మనకే కనపడుతూ ఉన్నది అన్నమాట. అదేవిధంగా గొడ్రాలు బిడ్డ లేకపోయినను గొడ్రాలు బిడ్డ అని పేరు వచ్చింది, పేరు అనేది వచ్చిందనమాట. అసలు లేదు, వాస్తవికంగా లేని దానికి పేరు అనేది ఎందుకు వచ్చింది అంటే లేకపోయినా సరే పేరు అనేది ఒకటి వచ్చింది కాబట్టి. అట్లానే ఈ గుర్తెరిగే జ్ఞానానికి జ్ఞానం అనేది లేకపోయినా సరే వాస్తవికంగా బట్టబయలునందు ఆ ఎరుకనే పేరు అనేది ఆ విధంగా వచ్చింది, పేరు వచ్చింది. దారువునందు పురుషుడు లేకపోయినను దారు పురుషుడనే పేరు వచ్చింది అన్నమాట. ఆకాశమునందు పుష్పము లేకపోయినను ఆకాశ పుష్పము అనే పేరు వచ్చిన విధముగా అట్లానే ఈ ఎరుక అనేది వాస్తవంగా లేకపోయినా బట్టబయలునందు ఎరుక అనే పేరు ఆ విధంగా వచ్చింది. ఇంకా మనుషులు స్వప్నానందము లేకపోయినను ఈ స్వప్నానందం అనే పేరు ఏ విధంగా వచ్చిందో ఏ విధంగా వచ్చిందో వీటిని విచారించి చూడగా ఇవి అన్నీ కూడా అబద్ధము అయినప్పటికీ కూడా ఈ అన్నిటికి కూడా అబద్ధాలకనే ఒక పేరంటూ ఏ విధంగా వచ్చిందో లేకపోయినా కానీ ఒక పేరు వచ్చింది కాబట్టి అదేవిధంగా ఈ బట్టబయలందు మూలము లేకయే మూలము లేని ఎరుక లేకపోయినను ఆ ఎరుకకే ఆ ఎరుకలోని నామరూప నటనలు తోచుచున్నవి. ఈ బట్టబయలునందు ఈ ఎరుక అనేది మూలమనేది లేనే లేని బట్టబయలందు అసలు ఎరుకనేది లేనే లేదు. అయితే మూలం లేకయా ఎరుకనేది కనపడుచున్న దానికి ఒక నామము పేరు. ఇప్పుడు ఆటికి వాస్తవికంగా గొడ్రాలు బిడ్డ లేకపోయినా గొడ్రాలు బిడ్డని, ఆకాశములో పుష్పం అనేది లేకపోయినా ఆకాశము పుష్పం అని పేరుని, ఆటికి మొత్తం ఏ విధంగా పేర్లు అనేది లేకపోయినా వచ్చినాయో అదేవిధంగా ఈ బట్టబయలునందు ఈ ఎరుకనేది లేకపోయినప్పటికీ కూడా ఈ ఎరుకలో నామము అంటే ఒక పేరు, రూపకము అంటే ఒక రూపకము, తర్వాత ఈ క్రియలు ఈ నామారూప క్రియలు అనేది వాస్తవికంగా లేనప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఉన్నట్లుగా మనకే కనపడుతూ తోపింపజేస్తూ ఉన్నది ఈ ఎరుక యొక్క స్వాభావికము.
ఆ ఎరుకలో లోని నామరూప నటనలు తోచున్నవి. దీని మూలము విచారించినచో ఎరుక ఎచ్చటను నిలువజాలదు. ఈ ఎరుక యొక్క మూలాన్ని కానీ మనం విచారించినట్లయితే ఈ ఎరుక ఎక్కడ కూడా నిలబడేదానికి ఆస్కారము లేకుండా మటుమాయమైపోవుచున్నది. ఇప్పుడు మనము చేయవలసిన పని ఏంటిది అంటే, అసలు ముందు ఈ ఎరుకనేది లేకనే ఉన్నట్లుగా ఏ విధంగా మనకి కనపడుతూ ఉన్నది, మరి లేకనే ఉన్నట్లుగా ఎందుకు కనపడుతూ ఉన్నది, మరి దీనికి లేకనే ఉన్నట్లుగా ఒక పేరు ఏ తీరుగా ఇప్పుడు ఈ ఉపమానాలకు సంబంధించిన లేకపోయినా సరే పేరు వస్తే ఉన్నట్లుగానే దీనికి కూడా లేకనే ఉన్నట్లుగా ఈ నామము అనే పేరు అనేది ఒకటి, దానికి రూపకం అనేది ఒకటి, తర్వాత దాని క్రియలు అనేది ఒకటి అన్నమాట. ఈ విధంగా ఈ నామరూప క్రియలు మొత్తం కూడా మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క జీవరాశి కూడా దేనికి సంబంధించిన పేరు, దేనికి సంబంధించిన క్రియ తప్పనిసరిగా ఇవన్నీ కనపడుతూనే ఉన్నాయి. అయితే ఈ మనం అబద్ధమని మనం ఎవరమైనా అనుకోగలుగుతామా? ఎవ్వరం కూడా ఈ అబద్ధమని ఎవరం కూడా అనుకోలేము. ఎందుకు? ఈ నిజం మనకు ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నాయి. నామం అంటే ఒక పేరు, ఒక పేరుందంటే ఒక రూపకం అంటూ ఉంటుంది, ఒక రూపకం ఉందంటే దానికి సంబంధించిన క్రియలు అంటూ ఉంటాయి. ఈ అసలు లేనే లేవు అని కనపడ అని ఇక్కడ మనకు చెప్పటం జరుగుతూ ఉన్నదన్నమాట. మరి లేని ఉండట్లుగా ఏ విధంగా కనపడుతూ ఉన్నాయి? ఇదే వాస్తవకంగా అజ్ఞానానికి జ్ఞానానికి ఉండ వ్యత్యాసం అనేది ఇదేను. అందువల్ల ప్రతి ఒక్కరము కూడా మనం ఈ లేకనే ఉన్నట్లుగా కనిపింపజేసే ఈ నామరూప క్రియలు ఎందే నిజంగా మనం ఇక్కడ జీవన విధానం అనేది గడుపుతూ ఉన్నామా, లేకపోతే ఈ ఎక్కడి నుంచైతే కల్పింపబడ్డాయో ఈ కల్పింపబడ్డ యొక్క విధానమే వాస్తవమైన మూలము, అదే సత్యము అని అక్కడ నిలబడగలుగుతూ ఉన్నామా? ప్రతి ఒక్కరము కూడా మనం కానీ విచారించినట్లయితే ఈ నామారూప క్రియలే నిజము అనుకొని మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరం కూడా బ్రతుకుతూ ఉన్నాం. మరి ఈ నిజము అనేదానికి, ఈ నిజం కాదు అనేదానికి ఇక్కడ ఏంటిదంటే, నిజం అనేదానికి ఇది ప్రతి ఒక్కరికి అర్థమవుతూనే ఉన్నది. ఎందుకంటే నేనంటూ లేకుండా ఉన్నాను, నువ్వు లేవు అంటే మనల్ని ఏమంటారు, ఇడు పిచ్చోడ్రా అంటారు. లేనిదేంది కనపడుతుంటే ఆరడుగుల దున్నపోతల్లే ఇక్కడ మనిషి కనపడుతూ ఉంటే నువ్వు లేవు లేవు నువ్వు అసలు పుట్టలేదు అని అంటాడు. అసలు ఇది వాస్తవమైన జ్ఞానం ఉండవాడేనా అంటారు ఈ లోకంలో. వాస్తవకంగా ఇక్కడ ఎవరైతే ఇక్కడ బ్రహ్మజ్ఞులు ఉండారో, బ్రహ్మజ్ఞానాన్ని పొందిన మహనీయులైతే ఉండారో వాళ్ళు ఈ పేరు కానీ, ఈ రూపకం కానీ, క్రియలు కానీ లేనే లేవు అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మరి లేవు అంటే ఏ విధంగా లేవు, మనకి ఎట్లా లేవని వీటిని మనం నిరూపణ చేసుకోవాలి అని మనం గాని బాగుగా విచారించినట్లయితే వాస్తవకంగా ఈ నామం అనేది ఒక పేరు, మనం ఒకరిని పేరు పెట్టి కనపడటంతో ఒక పేరు గుర్తొచ్చుద్ది. ఆ పేరు పెట్టి మనం వాళ్ళని పిలుస్తూ ఉంటాం. ఆ పేరు మనం పిలవక ముందు అక్కడ మనకు ఏమైనా ఉన్నదా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ పేరు అనేది మనం తలంపు లేనప్పుడు అక్కడ ఏమీ లేదు మన హృదయంలో కానీ బయట కానీ. అది కనపడటంతో మనం ఏం చెబుతున్నాం, ఎమ్మటే ఇది ఫలాని వెంకటేశ్వర్లు అని పిలుస్తూ ఉన్నాం. ఆ పేరు పిలవకతలకి ఉన్న స్వరూపమే మనం కానీ వాస్తవమైన దైవస్వరూపం కానీ అక్కడ ఉన్న బట్టబయలే కానీ వేరే ఇంకొకటంటూ లేదు. అంటే ఏమీ లేని బట్టబయలే అక్కడ ఉన్నది. అప్పుడు ఏమీ లేని బట్టబయలు ఎప్పుడు అట్లాగే ఉన్నది. అయితే అక్కడి నుంచి ఒక రూపకం చూడటంతో మనం ఏమన్ ఏం కల్పింపబడింది, అక్కడ ఒక పేరు కల్పింపబడింది. ఆ పేరు దేనికి కల్పింపబడింది? ఒక రూపానికి కల్పింపబడింది. ఆ రూపానికి కల్పింపబడ్డ పేరు ఆ రూపకం కలిసి తర్వాత అది చేసే క్రియలు కర్మలు ఏవైతే ఉండయో అవి మొత్తం అక్కడ ఏర్పడుతూ ఉన్నాయి. అట్నంటూ చూస్తున్నాం. అయితే ఇదంతా కూడా ఎక్కడి నుంచి కల్పింపబడింది అంటే ఈ లేని ఏమీ లేని బట్టబయలునందే ఇది కల్పింపబడింది. మళ్ళీ ఏమవుతూ ఉన్నది, మళ్ళీ కొంచెం సమయం అవటంతో మళ్ళీ ఈ నామం కానీ ఈ రూపకం కానీ ఈ క్రియ కానీ అంటూ ఏమీ లేకుండా మొదట ఏదైతే ఉన్నదో ఆ మొదటి స్థితే మనకు అక్కడ ఉన్నట్లు, ఆ మొదటి స్థితే అక్కడ ఉన్నది. రెండవది అంటూ ఈ కల్పింపబడిందంటూ లేదు. అందుకు ఇక్కడ మహనీయులు ఇది లేదు, ఈ ఎరుక లేదు, ఈ గుర్తెరిగేది లేదు, ఈ గుర్తెరిగేది లేదు అని మనకు పదే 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 చెప్తూ ఉన్నారు. అయితే మనం ఏమనుకుంటున్నాము, ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం అనుకుంటున్నాం. అందువల్ల వాస్తవమైన తత్వజ్ఞానికి ఈ అజ్ఞానికి ఉన్న వ్యత్యాసం ఏంటిదంటే ఇదే ఈ వ్యత్యాసమే. కాబట్టి ఈ వ్యత్యాసాన్ని మనం ప్రతి ఒక్కరము కూడా బాగుగా విచారించి బాగుగా గమనించి ఈ లేనిదాన్ని లేనట్లుగా కానీ మనం విచారించి కానీ తీసివేయగలిగినట్లయితే, ఇది లేదని మనకి నిర్ధారణ కానీ జరిగినట్లయితే వాస్తవకంగా ఉండ యొక్క దైవం యొక్క స్థితి, పరమాత్మ యొక్క స్థితి ప్రత్యక్షంగానే అక్కడే ఉన్నది అని ఎప్పుడైతే గోచరమవుద్దో ఆ గోచరమైన జ్ఞానమే నేను కాబట్టి ఆ నేనుని ఎవరైతే తీసివేయగలుగుతారో వాస్తవమైన తన స్థితిలో ఈ జనన మరణాలనే స్థితిలో నుంచి తప్పించుకొని ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క తత్వాన్ని పొందగలుగుతారు. అదే మనకిక్కడ మహనీయులు పెద్దలు మనకు చూపించిన యొక్క మార్గం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా సాధించాలి అంటే లేనిదాన్ని అంటూ సాధించటం అనేది కాదు. ఇక్కడ లేనిది కల్పింపబడిన దాన్ని నిజము అనుకొని మనం మనం భ్రమ చెంది బతుకుతూ ఉన్నాం. కాబట్టి లేని దాన్ని లేదు అని మన విచారణ ద్వారా మనం దాన్ని బాగుగా విచారణ చేసి ఏ విధంగా ఇది లేదు, ఏ విధంగా ఉండదాని యందు ఏ బట్టబయలునందు ఇది కల్పింపబడింది అని ఆ రెండింటినీ బట్టబయలుని ఈ జ్ఞానాన్ని ఎరుకుని రెండింటినీ బాగుగా విచారణ చేసి లేనిదేది ఉన్నదేది అని విచారణ ద్వారా లేనిదాన్ని లేదు అని దృఢ నిశ్చయము దృఢ నిర్ణయము ఎవరికైతే కలుగుద్దో ఆ లేనిదాన్ని తొలగించుకొని ఉండ బట్టబయలు యందు నిలబడ్డగలిగిన వాళ్లే ఎవరైతే ఉండారో వాళ్లే మహాత్ములు, వాళ్లే పెద్దలు, వాళ్ళే ఇక్కడ ఈ జననమరణం అనే చక్రములో నుంచి తప్పించుకున్న వారవుతారు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడికు కూడా ఇటువంటి అవకాశం అనేది, ఇటువంటి స్థితి అనేది తప్పనిసరిగా ఉన్నది. అయితే మనం ఏం చేస్తూ ఉన్నామంటే అది వాస్తవం అనే విషయం మనం దాని యొక్క ప్రయాణం చేయక ఇదే ఈ నామం రూపం క్రియలు అనేది ఏదైతే ఉండయో ఇదే నిజము అనుకొని దీనమ్మటే ఈ పుట్టటం పెరగటం మరణించటం దీంతో సంబంధించిన ఈ కర్మలు ఏవైతే ఉండయో ఈ కర్మలో ఈ కర్మలతోటి అనుభవించే సుఖదుఖాలు అనే ఈ నానవైన ఈ జీవితమే మనం అనుభవిస్తూ ఉన్నాం. కానీ వాస్తవకంగా ఇది లేనిది, ఇది కల్పింపబడింది. ఈ బ్రహ్మము యందు ఇది కల్పింపబడింది, బ్రహ్మస్వరూపమునందు ఇది లేకనే ఉండట్టుగా తయారయ్యి మళ్ళీ కొద్ది కాలానికి లేకుండా పోతూ ఉన్నదని మన విచారణ ద్వారా దీన్ని తొలగించుకోలేకపోతూ ఉన్నాము. ఆ తొలగించుకునే పద్ధతి ఏదైతే ఉందో అదే ఇక్కడ దైవ మార్గము. కాబట్టి ఎవరైతే ఆ మార్గాన్ని ప్రయాణం చేసి ఆ మార్గానికి సంబంధించిన పద్ధతులు ఏ సాధనలు ఏవైతే ఉన్నాయో అటువంటి సాధనలు చేసి లేనిదాన్ని లేనట్లుగా చేసుకోవటమే వాస్తవమైన భగవంతుని యొక్క తత్వము, భగవంతుని దరిచేరటము. ఓం తత్సత్.